Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటి తెలిసిన, అమ్మకే బాధ్యత ఎందుకు ఎక్కువ? ఎందుకు? అమ్మ కాబట్టి అమ్మకి బాధ్యత ఎక్కువ అనిస్తారా కదా. కానీ ఎంతమంది అండి, చాలా మనం ఆలోచిస్తాము, ప్రతిదీ తల్లే చెయ్యాలి, ప్రతిదీ అమ్మే చెయ్యాలి, ప్రతిదీ. ఇవాళ రేపు కొంచెం ఇంకా మారారు, కానీ పూర్వం అండి ఇంకా ఎక్కువ అండి. అన్నీ అమ్మ మీదే డిపెండింగ్ అన్నమాట. అమ్మ టిఫిన్ బాక్స్ కట్టావా, అమ్మ ఇచ్చేసావా, అమ్మ ఇచ్చేసావా, అమ్మ నాకు ఇది కావాలి, అమ్మ నాకు ఇది కావాలి, నా అది అంటే అమ్మకే ఎందుకు అంత బాధ్యత, దాని గురించి మాట్లాడుకుందాం. అమ్మ బాధ్యత ఎలా తగ్గించాలో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. హలో అండి, welcome. ఏంటి అమ్మ తల్లి అమ్మకే బాధ్యత ఎందుకు ఎక్కువ అంటే నిజమే కదండి. మొదటి నుంచి ఇది అమ్మకే బాధ్యత ఎక్కువ, పిల్లలు పని చేయరు, భర్త పని చేయడు అంటేనండి ఫస్ట్ కారణం అమ్మేనండి. ఆడవాళ్ళమే మనం. ఏంటంటే చిన్నప్పుడు పెళ్ళైంది ఏం చేదో మన వీరనార ఝాన్సీ రాణిలాగా అష్టావధానం శతావధానం చేసి అన్ని పనులు మనమే చేసేస్తాం. పిల్లలు పనికి వస్తే అమ్మమ్మ నువ్వు రాకమ్మ నువ్వు వెళ్ళిపో అంటాం, లేదంటే నువ్వు వద్దమ్మా అంటాం. ఇన్ కేస్ ఏ తల్లి అన్నా నాలాంటి తల్లి ఉందని కూడా పిలిచి పని చెప్పింది అనుకో, తండ్రి దెబ్బలాడతాడు. ఏంటి బుద్ధి లేదా, పిల్లల్ని పిలిచి పని చెప్తావా, వాళ్ళు చదువుకోవద్దా, అయినా గ్యాస్ స్టవ్ దగ్గర ఏదో కాఫీ, ఇప్పుడు పది పన్నెండేళ్ళ పిల్ల వచ్చిందనుకోండి, తన కాఫీ తను కలుపుకొని తన పాలు వెచ్చ చేసుకొని తాగడం తెలుస్తుంది. తండ్రి కింద టీ పెట్టి ఇవ్వచ్చు, తల్లి కింద ఏమన్నా హెల్ప్ చేయొచ్చు, పనికి కూరలు కట్ చేయొచ్చు, చేయొచ్చు కదా. ఒక తల్లి అంటుంది చేసి పెట్టని పిలుస్తుంది అనుకోండి, తండ్రి ఏమంటాడు, తండ్రో ఇంట్లో నానమ్మో అమ్మమ్మో అంటే అదే బుద్ధి లేదా, పిల్లల్ని పిలిచి పని చెప్తావు, ఆ స్టవ్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఎంత యాక్సిడెంట్ అవుతుంది, వాళ్ళకి మంటలు వచ్చేస్తాయి, వాళ్ళకి ఏమన్నా అవుతాయనో అంటారు. లేదు కూరలు కట్ చేయమంటే వాళ్ళు కూరలు కట్ చేస్తూ వేళ్ళు కట్ చేసేసుకుంటారేమో, ఆ చాకులు పదునుగా ఉంటాయి అంటారు. ఇంకా పిల్లలకి తల్లి చెప్దాం అనుకున్నా వీళ్ళు వెనకాల భర్త కానీ తాత ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కానీ సపోర్ట్ చేయకుండా, తల్లికి సపోర్ట్ చేయకుండా పిల్లలకి సపోర్ట్ చేస్తారు. పిల్లలు సపోర్ట్ చేయడం వల్ల ఏముందండి, ఇంకా పిల్లలు కూడాను అంతే అండి, అంతే అమ్మ ఇంతేను, ఇంకా అమ్మ ఎప్పుడూ ఏదో పని చెప్తుంది, నానమ్మ మంచిది, అమ్మమ్మ మంచిది, నాన్న మంచివాడు అంటారండి. కానీ ఆడవాళ్ళకి రెస్ట్ మరి ఎప్పుడండి? రెస్ట్ కాదండి, కనీసం మా చిన్న మార్పు ప్రతి ఆడది కోరుకుంటుందండి. జీవితంలో మార్పు లేకుండా ఏ ఆడది అలాగ రొటీన్గా చేయమంటే ఎవరి వల్ల కాదండి. అదే ఇన్ని కబుర్లు చెప్పిన ఆ తండ్రి పన్నెండేళ్ళు పదమూడేళ్ళు వచ్చింది టూ వీలర్ నేర్పించేసి రోడ్డు మీద పంపించేస్తాడు. బండి వేసుకొని వెళ్ళిపోమ్మా, పర్వాలేదు, అలా తెచ్చి వేసుకోమ్మా, ఇది తెచ్చుకోమ్మా అంటాడు. తను చేయవలసిన పనులు తప్పించుకుందుకు కూతురికి టూ వీలర్, కొడుకో టూ వీలర్ ఇచ్చేస్తారు, పంపించేస్తారు, తెచ్చుకోమంటే చేయమంటారు. అప్పుడు వీళ్ళకి భయాలు ఉండవు. రోడ్డు ఎక్కితే ఎంత యాక్సిడెంట్ అవుతుంది, ఎంత ప్రమాదం ఉంటుంది, ఏంటి అది ఎవరూ చూడం కదా జాగ్రత్తగా అని. ఇంట్లో తల్లి దగ్గర పనులు అసిస్టెన్సీ చేస్తే గ్యాస్ స్టవ్ ఏమైపోతుందో, మంటలు ఏమొచ్చేస్తాయంటే తల్లి పక్క నుండి చూసుకుంటుంది కదా. తల్లికి కూడా బాధ్యత, పని ఒక్కటి చెప్పి ఊరుకోదు కదా, తల్లి కూడా బాధ్యత ఉంటుంది కదా. అయ్యో పిల్లలకి ఏం అవ్వకుండా ఇలా చెయ్యమ్మా, దూరంగా ఉండమ్మా, స్టవ్కి ఇలా చెయ్యమ్మా, ఇలా పోపు వెయ్యమ్మా, లేకపోతే ఇలా పాలు పొంగించి ఇలాగ స్టవ్ ఆర్పిన తర్వాత గిన్నె దించమ్మా, తల్లి కూడా తల్లి తల్లికి కూడా పిల్లలే కదా వాళ్ళు. ఎంత బాధ్యతగా తల్లి చెప్తుంది, తల్లి చూసినంత బాధ్యత తండ్రి చూడే చూడడు అసలు. కానీ ఇలాంటి వాటికి మటుకు సపోర్ట్ చేస్తాడు. ఇంకా కొంతమంది ఏంటంటేనండి, తల్లి తండ్రులు, మీ అమ్మ చదువుకోలేదురా, మీ అమ్మకి ఏమీ తెలియదు, పిచ్చిది, ఏదో దాన్ని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది, దానికి ఏమీ తెలియదు, నువ్వు ఊరుకో, దాన్ని ఎక్కడికి మనం తీసుకెళ్ళద్దు, పద మనమే వెళ్ళిపోదాం. తల్లిని ఇంట్లో ఉంచేసి తండ్రి పిల్లలు వెళ్ళిపోయిన రోజులు కొంతమంది, తండ్రి పిల్లలు వెళ్ళిపోయేస్తారు కొంతమంది. అంటే తల్లికి ఇంకేమీ కోరికలు ఏమీ ఉండవు. ఎంతసేపు నీకు ఇంట్లో వండి పెట్టాలా, నీ ఇంట్లో బట్టలు ఉతకాలా, నీ స్కూల్కి వెళ్ళేటప్పుడు డబ్బాలు కట్టాలా, నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డబ్బాలు కట్టాలా, నీకు టై కావాలా, బెల్ట్ కావాలా, లేకపోతే నీకు డబ్బులు ఏమన్నా కావాల్సి వస్తే తీసి ఇవ్వాలా, లేదా పిల్లలకి ఏమన్నా వండి పెట్టేది కొనివ్వాలా, ఇవి తప్పితే తల్లికి ఇంకేం బయట వెళ్దాం, షికారు పిల్లలతో పాటు మా భర్తతో పాటు వెళ్దాం, ఎంజాయ్ చేద్దాం అని ఉంటుంది కదా. అది కూడా ఉండదా? అది కూడా చేయరండి. చాలామంది భర్తలు చేసేదే, తండ్రులు చేసేదే పిల్లలు ఇలాగవుతారు. కొంతమంది పిల్లలు ఏంటంటే, మా అమ్మ బాగోలేదు, మా అమ్మకి చదువుకోలేదు, మా అమ్మకి ఇంగ్లీష్ రాదు అని చిన్న చూపు చూస్తారు. ఏమంటే తల్లి బాగున్నా బాగాలేకపోయినా నీకు జన్మనిచ్చిన తల్లి, చదువుకున్నా చదువుకోకపోయినా నీకు జన్మనిచ్చిన తల్లి, ఇంగ్లీష్ మాట్లాడినా మాట్లాడకపోయినా నీకు జన్మనిచ్చిన తల్లి, అలాంటి తల్లి నువ్వు చిన్న చూపు చూస్తే నీ బతుకు ముందు ముందు ఏమవుతుందో ఆలోచించుకో. రేపొద్దున నీ పిల్లలు నీకేం చేస్తారో ఆలోచించుకో. తల్లి చదువుకుందా లేదా, తల్లి అందంగా ఉందా లేదా, తల్లి చీర సరిగ్గా కట్టుకుందా లేదా, లేదా తల్లి అంటే ఇవాళ రేపు మోడ్రన్ డ్రెస్సులు వేసుకోవద్దు, ఎంతసేపు చీరలోనే ఉంటుంది అని చిన్న చూపి చూసిన వాళ్ళు ఉంటారు. అవన్నీ ముఖ్యమా మీకు? పిల్లలందరూ కూడాను ఆలోచించండి. తల్లిని నువ్వు ఈరోజు ఈ భూమి మీద ఇంత వాడివైపోయావు, పుట్టావు, పెరిగావు, ఇంత నీకు ఇంత జన్మ వచ్చిందంటే కేవలం తల్లి వల్లనండి. నువ్వు పుట్టావు, తల్లి నాకొద్దు అని తల్లి అబార్షన్ చేయించుకుని నువ్వు భూమి మీదకి రావు కదా. నాకు పిల్లలు వద్దు, నా అందం తగ్గిపోతుందని తల్లి పిల్లల కన్నా వాళ్ళు కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు. అలా ఉంటే నీ బతుకేమిటవుతుంది? ఇంకెక్కడో పుడతావు అనుకుంటావు నువ్వు. ఎక్కడ పుట్టినా నువ్వు నీ మెంటాలిటీకి ఎక్కడ పుట్టినా ఏ తల్లి నచ్చదు, ఏ తండ్రి నచ్చడు. తండ్రిని కూడా అలాగే చిన్న చూపు చూస్తారండి. నాన్న ఎవరిని చెప్తా, మీకే తెలియదు నాన్నగారు ఊరుకోండి, అన్నీ ఇలాగే మాట్లాడతారు, మీకేం తెలుసు అని మాట్లాడతారు. అంటే ఇవాళ రేపు ఇవాళ వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారని చెప్పి తల్లిదండ్రులు చిన్నవాళ్ళు అయిపోతారు. వీళ్ళ అనుభవంతో ఉండదు, వాళ్ళ జీవితం, వాళ్ళ వయస్సు, అంత చిన్న చూపులు చూస్తారు. మరి ఎలాగండి అయిపోతుంది. ఇక్కడికి ఇలా చేస్తారా? ఇంకా తల్లి బాధ్యత ఏమంటే తల్లికి ఎప్పటికీ బాధ్యతే. అలా అన్నా కూడా తల్లి ఏ రోజు తనలో తను కుమిలిపోతుంది కానీ ఏ రోజు బయటకి చెప్పుకోదు, ఎవరికీ చెప్పుకోదు. తల్లి కూతురైనా అంతే, కొడుకైనా అంతే, ఎవరైనా అంతే. ఇవాళ రేపు అందరూ అలాగే ఉంటున్నారు. అదే వాళ్ళకి ఎప్పుడంటే తెలుస్తుందండి ఈ బాధ, ఎవరిది వాళ్ళు అనుభవించినప్పుడు తెలుస్తుంది. వాళ్ళ పిల్లలు వాళ్ళు అవమానం చేసినప్పుడు, వాళ్ళ పిల్లలు వాళ్ళని నిర్లక్ష్యం చేసినప్పుడు అప్పుడు వాళ్ళకి ఈ బాధలు తెలుస్తాయండి.
తల్లిదండ్రులు ఏడిపించడం గొప్ప అనుకుంటారు, తల్లిదండ్రులను అవమానం చేయడం గొప్ప అనుకుంటారు. ఇవన్నీ చాలా తప్పండి. రేపు పొద్దున ఇది పట్టెప్పుడు ఒకవైపే కాలదని నేను ఎప్పుడు చెప్తాను, అలాగే తిరగేస్తారు, అవి కూడా తిరగబడతాయి ఎప్పుడు కూడాను. మీకు ఆ రోజులు వస్తాయి. కాబట్టి పిల్లలు కానీ త భర్త కానీ, భర్త కూడా చాలామంది భర్తలు కూడా పెళ్ళాన్ని చాలా చిన్న చూపు చూస్తారు, చాలా నిర్లక్ష్యం చేస్తారు. అసలు పిల్లలు తయారవడానికి భర్తే ఫస్ట్ కారణం అండి. కొంతమంది భార్యలు డామినేట్ చేస్తారు, భర్తలు కామ్గా ఉంటారు. దానికి కూడా భార్యలు కారణం. ఎందుకంటే మీ నాన్న ఇలాంటి వాడు, మీ నాయనమ్మ అలాంటిది, మీ తాత అలాంటి వాడు, లేకపోతే మీ అమ్మమ్మ అలాంటిది, మనకెవరు వద్దు, ఇలా చెప్పుకునే వాళ్ళ ఆడవాళ్ళు కూడా ఉంటారు. దానివల్ల నష్టపోయేదండి తల్లిదండ్రులకి వయసులు అయిపోయి ఇవాళ రేపో పుట్టుక్కుమంటారు. లేదు చిన్నవాళ్ళు అయితే వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకొని వాళ్ళ సంసారాలు. అది కాకుండా ఎవరి మీద ఎవరు ఆధారపడండి. ఇవాళ రేపు ఓల్డ్ ఏజ్ హోమ్లు బోల్డ్ వస్తున్నాయి, వాటి మీద వాటి ఉన్న ఆస్తులు శుభ్రంగా అమ్ముకొని వెళ్తారు, నలుగురికి దానం చేస్తారు, వాళ్ళకి ఇచ్చుకుంటారు, వాళ్ళు ఉంటారు. అందరూ ఇవాళ రేపు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, బంగారాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. నా లెక్క ప్రకారం అయితే చూడని తల్లి పిల్లలకి ఆస్తులు ఇవ్వకూడదని నేను చెప్తానండి. ఇవ్వకూడదు. ఎందుకు? వాళ్ళకి వాళ్ళకి మనం అక్కర్లేనప్పుడు మన ఆస్తులు, మన బంగారాలు, మన చీరలో, లేకపోతే మన ప్యాంటు షర్ట్లో, లేకపోతే మన ఇళ్ళు, మన పొలాలు, ఇవన్నీ ఎందుకు ఇవ్వాలండి? ఇవ్వకూడదు. అలాగే భా భార్యకి ఆర్థిక స్వాతంత్రం లేదనుకోండి, భర్త ఇంకా చిన్న చూపు చూస్తాడండి. నువ్వేం చేస్తున్నావే ఇంట్లోని, డబ్బాలు కట్టు, ఏం చేస్తావు, పొద్దున్న లేచి పొద్దున్న లేవచ్చు కదా ఒక గంట ముందు, మాకన్నీ కావాల్సిన వండొచ్చు కదా, ఏమిటి కూర వండు, చెత్త కూర మేము తినము, ఈ డబ్బా పట్టుకెళ్ళము, వెళ్ళిపోతాడు మొగుడు. భర్త. ఎంత కష్టపడి ఆవిడకి మనసు ఉంటుంది, ఆవిడకి బాడీలో శ్రమ ఉంటుంది, మన మా మానసికంగా ఏవో కొన్ని మా కృంగిపోయే సమస్యలు ఉంటాయి. అంతేకాకుండా హెల్త్ బాగోలేకపోవచ్చు, కొంచెం మోనోఫెస్టేజ్ వస్తే ఇంకో రకమైన హెల్త్ ఇష్యూస్ వస్తాయి, బ్రెయిన్లో అంటే ఆలోచనలో మార్పులు వస్తాయి. అయ్యో పాపం ఇవాళ లేవలేకపోయింది, ఫోన్లో ఇవాళ మనం బయట ఏదో సర్దుకొని తిందామని తండ్రి కోడి పిల్లలకి చెప్తే పిల్లలు తప్పకుండా వింటారండి. లోపం ఎక్కడ ఫస్ట్ తండ్రిదే. అంటే ఇటు తల్లి చేసినా సేమ్ అదే ప్రాబ్లము, అటు తండ్రి చేసినా అనమాట. కొందరి ఇళ్ళలో ఆడవాళ్ళ డామినేషన్ ఉంటుంది, కొన్ని ఇళ్ళలో మగవాళ్ళ డామినేషన్ ఉంటుంది. నేను తండ్రి గురించి చెప్తున్నాను, మీరు ఆడవాళ్ళు కూడా ఊహించుకోండి. అలా చేయకుండా పిల్లలకి ముందు మీరు చక్కటి మా క్రమశిక్షణ, మంచి పద్ధతి నేర్పిస్తే మీ పిల్లలు రేపొద్దున వృద్ధ మీరు వృద్ధులయ్యాక కూడా మిమ్మల్ని బాగా చూసుకుంటారండి. ఎప్పుడు కూడా నేను అంటాను, మన భార్యాభర్తల విషయాలు చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, అంటే వాళ్ళు మెచ్యూర్ అయ్యే అంటే వాళ్ళు ఇంచుమించు పెళ్ళిళ్ళకి వచ్చేదాకా కూడా కుటుంబ విషయాలు సమస్యలు ఏవి పిల్లలకి చెప్పకూడదు. ఆర్థిక సమస్యలైనా కొంచెం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు లావిష్గా ఖర్చు పెడతారమ్మా, మనకింత డబ్బులు అడుగుతున్నాం, నా దగ్గర ఇన్ని డబ్బులు లేవురా నాన్న, నీగో ఇవే మన ఆస్తులు, ఇవేనా, మనకేమీ లేవు, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి, జాగ్రత్తగా ఉంటే మిమ్మల్ని చదివిస్తాను అని చెప్పుకోవాలి. అంతేగాని యువతల తల్లి ఇలా తల్లి ఇలా చెప్తుంటే తండ్రి అది అలాగే చెప్తుందిరా, మీకెందుకురా నేను ఇస్తాను రండి డబ్బులు అని తండ్రి అంటాడు అనుకోండి, ఛీ అమ్మ ఇంతే ఎప్పుడు ఏవి ఇవ్వదు ఇలాగంటారు.
అన్నీ అయిపోతాయి, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు, నువ్వు చదివించేస్తావు. చదివించే టైంకి వాళ్ళ మంచి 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 ర్యాంకులతో చదువుతారు. చదివే టైంకి నీ దగ్గర డబ్బులు ఉండవు, అప్పులు కడతావు, అప్పులు పుడతాయి పుట్టకపోతాయి. అప్పులు పుట్టకపోతే నీ పిల్లల్ని ఎలా చదివిస్తావు? చదివించలేవు కదా. అప్పుడు పిల్లలకి నువ్వు ఇచ్చిన భవిష్యత్తు ఏమిటి? ఈ చెత్త మాట్లాడే అన్నీ చెప్పేసి భవిష్యత్ అంతా పాడు చేసావు. ఆ రోజు నువ్వు భార్య చెప్పినట్టో లేకపోతే భర్త భార్య చెప్పినట్టో భార్య భర్త చెప్పినట్టో విని ఒకరికొకరు సలహాలు సంప్రదింపు చేసుకొని వాళ్ళని కట్టడి చేసుకొని ఆ డబ్బులు ఉంచుకున్నారనుకోండి, ఈరోజు పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వగలుగుతారు మీరు. లేకపోతే ఇవ్వలేరు కదా. ఒకళ్ళ మాట ఎప్పుడు కూడా ఒకే మాట, ఇంట్లో నీ భార్య మాటే డామినేట్ అవ్వాలి, భర్త మాటే డామినేట్ అవ్వాలని ఎప్పుడు అనుకోకండి. ఇద్దరూ సమానంగా ఉండాలి. అలాగని భార్యను ఎప్పుడు కూడా భర్త చిన్న చూపు చూడకూడదు, భర్తను ఎప్పుడు కూడా భార్య చిన్న చూపు చూడకూడదు. భార్య ఇద్దరు కూర్చొని ఒక మాట వచ్చిందనుకోండి, ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసుకొని ఇద్దరు కలిసి ఆలోచించి ఏది మంచిదో ఆలోచించుకొని ఆ డెసిషన్ తీసుకోవాలి తప్ప నా మాటే అవ్వాలని భర్త పట్టకూడదు, నా మాటే అవ్వాలని భార్య పట్టు పట్టు పట్టకూడదు. దానివల్ల ఏంటంటే మీ పిల్లల భవిష్యత్తులు మీ భవిష్యత్తులు కూడాను, పిల్లల భవిష్యత్తులే కదండి. పిల్లలు ఎలాగో చదివిస్తారు, పొంతాలు తాకట్టు పెడతారు, మీరు తింటారు తినకపోతారు, అప్పులు చేస్తారు, చదివిస్తారు డబ్బు లేకపోతే. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, అమ్మా నాన్న ఏం చేస్తారు, మేము అదే చేస్తాం. ఎప్పుడైనా కదా యథారాజా తథా ప్రజ. మనం ఏం చేసాం మన పిల్లలు కూడా అదే చేస్తారు. కాబట్టి మీరు ముందు భర్తలు భార్యలు పిల్లల్ని ఎలా పెంచాలో నేర్చుకోండి. ఈ యూత్కి ముఖ్యంగా పనికొచ్చేది ఇప్పుడు చదువు, ఇప్పుడున్న పిల్లలందరికీ, మాలాంటి సీనియర్ సిటిజన్కి అక్కర్లేదు. కానీ వీళ్ళు కూడా తప్పులు చేస్తే దిద్దుకునే అవకాశాలు, మాలాంటి వాళ్ళు కూడా దిద్దుకునే అవకాశాలు కొన్ని వస్తాయి. అవి కూడా మళ్ళీ చెప్తాను ఎలా దిద్దుకోవాలని. తప్పులు మేము కూడా తప్పులు చేసాము, చేసినవి దిద్దుకుంటున్నాము, అలా ఎలా దిద్దుకోవాలో కూడా చెప్తాను. కాబట్టి ఇక తప్పకుండాను పిల్లల్ని ముద్దు చెయ్యండి, ముద్దు చెయ్యొద్దని ఏ తల్లికి చెప్పను, ఏ తండ్రికి చెప్పను. అయితే పిల్లల్ని ఎలా పని చేయించాలి? ఏమీ లేదండి, తల్లి వంట చేస్తూ ఉంటుంది, అమ్మాయి కూరలు కట్ చేసి ఆ అమ్మాయి కూడా స్కూల్కో కాలేజీకో ఆఫీస్కో వెళ్తుంది, తొమ్మిది గంటలకు వెళ్ళాలి. తల్లి ఐదు గంటలు లేస్తే కూతురు ఆరున్నరకు లేవచ్చు కదా. లేవగానే గబగబా బ్రష్ చేసుకొచ్చి అమ్మకి హెల్ప్, అమ్మ ఇంతతే నేను కూరలు కట్ చేస్తాను, కూరలు కట్ చేయించవచ్చు. ఈ తల్లి వంట వండుతుంది. వంట వండి అన్నీ పెట్టిన తర్వాత నాన్నకి తమ్ముడికి అందరికీ డబ్బాలు సర్దిరా తండ్రి తల్లి అంటే సర్దిస్తుంది. ఇన్ కేస్ శని ఆదివారాలు వచ్చాయనుకోండి, అమ్మ నువ్వు రెస్ట్ తీసుకో మేము చేస్తాము, లేకపోతే వాళ్ళు ఎక్కడికో వెళ్దాం పద బయట తిందాం అనేసి తల్లికి కూడా ఎంత హ్యాపీగా ఉంటుందండి. ఆ ఆడ మనసుకు కూడా ఎంత శాంతి కావాలో అనిపిస్తుంది ఒక్కోసారి. చాలా నరకం అండి ఆడవాళ్ళ జీవితం. ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత తెలుస్తుంది. ఏ భర్త కానీ పిల్లలు కానీ అత్తమామలు కానీ ఆడబిడ్డలు కానీ తమ్ముళ్ళు అన్నదమ్ములు కానీ ఎవరు కూడా మగవాళ్ళు ఎవరు కూడా ఆలోచించారండి.
ఎందుకోసం చెయ్యవు నువ్వు, నీకు ఒంట్లో బాగోలేదండి పడుకుంటే ఎందుకు బాగోలేదు, మా ట్యాబ్లెట్ వేసుకుని లేవచ్చు కదా అంటారండి. అలా కాకుండా భర్త కూడానండి వచ్చి సాయం చెయ్యాలి పనిలోని. పిల్లలకి ముఖ్యంగా పిల్లలకి పని నేర్పిస్తే భవిష్యత్తులో వాళ్ళకు కూడా బాగుంటుంది. తల్లి మనసును అర్థం చేసుకోవడం ముందు ఎలాగో పిల్లలకి భర్తలు భర్తలు తల్లి తండ్రి కలిసి నాన్నకి ఇలా నువ్వు విలువ ఇవ్వాలి, అమ్మకి ఇలా విలువ ఇవ్వాలి, భర్త ఇద్దరు ఒకరికొకరు చెప్పుకొని మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఎలా విలువ ఇవ్వాలో చెప్పాలి. ఇప్పుడు ఆ నాయనమ్మలు తాతలు అమ్మమ్మలు తాతలు లేనిది మీరు ఎవరు బయటికి రారు కదండి, మీరు లేరు కదండి. వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు. ఇన్ కేస్ వాళ్ళకి ఎప్పుడైనా వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఎప్పుడో మీ ఇంటికి తీసుకెళ్ళి వారం రోజులు వాళ్ళకి రెస్ట్ ఇచ్చి పని చేసి పెట్టి వాళ్ళతో సంతోషంగా మాట్లాడండి. వాళ్ళకి కావాల్సింది ఏమిటండి, మీరు ఇచ్చే డబ్బులు. ఎప్పుడు ఇవాళ రేపు డబ్బులు మనకు అవసరం లేకపోతుంది. కొంత వయసు వచ్చాక ఏం చేస్తామండి డబ్బులు, ఏం చేసుకుంటాం? ఇచ్చిన డబ్బులు వాళ్ళు బ్యాంకులో వేస్తే బ్యాంకులో ఉంటాయి, పిల్లలు పెడతాయి తప్ప మనకి ఏమీ అవసరం లేదు. తిండి తగ్గిపోతుంది, ఆ కోరికలు తగ్గిపోతాయి, తిరిగే సరదాలు తగ్గిపోతాయి. కానీ ఇప్పుడు కోరుకునే వయసు, ఈ వయసులో కోరుకునేది ఏంటండి, నోరారా పిల్లలు మాట్లాడడం, మనవలు మాట్లాడడం, మనవరాళ్ళు మాట్లాడడం, వాళ్ళు అమ్మ బాగున్నావా, ఎలా ఉన్నావు, ఏం చేసావు అని కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు. కొంతమంది అల్లుళ్ళు అండి అస్సలు మామగారిని అత్తగారిని లెక్క చేయరండి. చాలా బాధ అనిపిస్తుంది అలాంటి అల్లుళ్ళని చూస్తే నాకు. నేను చెప్తున్నాను కదా, చాలా బాధ అనిపిస్తుంది. ఏమండి వాళ్ళ పిల్లని మీకు ఎంత నా నా ఎన్ని వదులుకొని ఎంతో అపురూపంగా ఎంత గుండెల మీద పెట్టుకొని ఆడపిల్లని లక్ష్మీదేవిని మీకు ఇచ్చారే, మీరు ఎందుకంటే అంత నిర్లక్ష్యం చేస్తారు? అత్తమామలు కూడా తల్లిదండ్రులతో సమానమే అంటారు. కాబట్టి అత్తమామలు కూడా మర్యాద, ఎప్పుడైతే అత్తమామలకి ఎవరైతే మర్యాద ఇస్తారో అటు ఆడదైనా మగాడైనా అవతల తల్లిదండ్రులు కూడా మర్యాద ఇవ్వడం నేర్చుకుంటారండి. ముందు నువ్వు తల్లిదండ్రులకి మర్యాద ఇవ్వక, అత్తమామలకి మర్యాద ఇవ్వక డబ్బు చూసి రాలిపోతుంటే ఎవ్వడూ ఏమీ చేయలేడు. దేవుడు ఎప్పుడో అప్పుడో మొట్టికాయ వేస్తాడు అలాంటి వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి. పిల్లలకి ఇలా పనులు చెప్పడం నేర్చుకోండి. ఒక పని షేరింగ్ చేయి, ఏ పనైనా ఇంట్లో షేరింగ్ నేర్చుకోండి. పొద్దున్న లేచి నుంచి మనిషి ఒక పని, ఒకళ్ళు పక్కలు తొలపడం, ఒకళ్ళు దుప్పట్లు మడత పెట్టడం, ఒకళ్ళు కూరలు కట్ చేయడం అమ్మకని. ఎందుకంటే తల్లి ఇవాళ రేపు తల్లులు ఉద్యోగం చేసే తల్లులు కూడా ఉన్నారు. పని ఇంతమందికి ఇన్ని అమర్చిన తర్వాత ఆ తల్లి ఆఫీస్కి వెళ్ళాలా, ఎంత కష్టపడుతుంది. ఇక్కడ మెంటల్గాను బాడీ ఇక్కడేమో ఫిజికల్గాను కష్టపడుతుంది. ఆఫీస్కి వెళ్ళి సేమ్ ఖర్చు, అక్కడ ఆఫీసులో కాన్సన్ట్రేషన్ చేసి పని చేయాలి, ఆఫీసులో పని చేయాలి, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి రావాలంటే ఎంత శ్రమ అండి. ఈ హైదరాబాద్ లాంటి ఊర్లలో అయితే ఎంత దూరాలు బస్సులు పట్టో, లేకపోతే టూ వెహికలో కారో ఏదో డ్రైవ్ చేసుకుని ట్రాఫిక్లో వెళ్ళి రావాలంటే ఎంత కష్టం. కాబట్టి అందరూ కూడా తల్లిని గౌరవించడం నేర్చుకోండి, తల్లికి విలువ ఇవ్వడం నేర్చుకోండి, భర్తలు ఆ తండ్రి తల్లి తండ్రుల్ని గౌరవించడం నేర్చుకోండి. ఇదండి ఇవాళ మన టాపిక్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.